ఆ ఫోటోలు చూస్తే నిజంగా సూసైడ్ చేసుకోవాలనిపించింది ఆ రోజు, అంత ఘోరంగా ఉన్నాయి. నాకే అట్లుంటే నా కొడుకు ఎలా ఉంటాయి చెప్పండి. వాడు నేనున్న ఫోటోలు. లక్ష్మీ వ్రతం చేసినా, సంక్రాంతి చేసినా, లేదా పిల్లల బర్త్డే చేసినా దాని కింద కూడా బూతులు పెడతారు సార్. దాని కింద కూడా బూతులు ఇప్పుడు కూడా చూడండి. అంటే ఎంత కక్ష సాధింపు, ఎంత అవమానించాలి, ఇంకా ఏం చేయాలన్న ఉద్దేశంతో ఇలా చేస్తారని నాకు అర్థం కావట్లే. ప్రజలకు అర్థమైంది, దేవుడి దయ వల్ల ప్రజలకు అర్థమైంది కాబట్టి ప్రజలు నాతో ఉన్నారు, నన్ను నమ్మారు, వీళ్ళెవరిని నమ్మలేదు. అందుకే నేను ధైర్యంగా ఇంకా పోరాడగలుగుతున్నాను. నాతో వర్క్ చేసిన ఆర్టిస్టులు అందరూ కూడా మీకు లాస్ట్ టైం ఇచ్చారు. బండారు సత్యనారాయణ ఎంత వల్గర్గా మాట్లాడాడు ఆ రోజు. ఎప్పుడు పాలిటిక్స్ గురించి మాట్లాడని వాళ్ళు మీనా కానీ, రమ్యకృష్ణ కానీ, నవనీత్ కౌర్ కానీ, రాధికక్క కానీ అందరూ కూడా ఏంట్రా ఎలా మాట్లాడుతున్నా, నీకు అవసరమా, వీళ్ళందరితో మాటలు పడాల్సిన అవసరమా, రాణిలాగా బతుకుతున్నా వచ్చే అనేవాళ్ళు.
శ్రీలతారెడ్డి అలియాస్ రోజారెడ్డి. సరే, సమాజంలో నీకు ఇంకా చాలా చాలా పేర్లు ఉన్నాయి, కానీ వేటితోనూ నేను ప్రస్తావించను, ఎందుకంటే నేను ఒక మహిళగా వాటిని పేరెత్తలేను కాబట్టి ప్రస్తావించను. కాదు రోజారెడ్డి, నువ్వెంత, నీ బతుకెంత, నీ స్థాయి ఎంత? నువ్వు కూడా ఆఖరికి నువ్వు కూడా బ్రహ్మణి గారి గురించి, భువనేశ్వరి గారి గురించి మాట్లాడుతున్నావు అంటే ఈ రోజు జరుగుతున్న రాజకీయాల్ని చూసి థూ అని చెప్పి ఉమ్ముయ్యాల్సి వస్తుంది. నీ స్థాయి ఏంది? గతంలో నీ చరిత్ర ఏంటి? నువ్వు జనాల్లో తెలియడానికి, జనాలకు నిన్ను పరిచయం చేసుకోవడానికి తమరు ఏ రకమైన సినిమాలు చేశారు? తమరు చేసిన బి గ్రేడ్ సినిమాల గురించి కానీ, లేకపోతే ఒళ్ళు చూపించుకుని తమరు సంపాదించుకున్న పేరు గురించి కానీ, వీటి గురించి ఎప్పుడైనా ఆలోచించావా? మనం ఒకరి గురించి మాట్లాడుతున్నప్పుడు ఒక పక్కన ఎవరి గురించి మాట్లాడుతున్నాం? స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో MBA complete చేసిన బ్రహ్మణి గారి గురించి మాట్లాడుతున్నాం. నష్టాల్లో ఉన్న వ్యాపారాన్ని ఈరోజు లాభాల పాట పట్టించి ఉత్తర భారతదేశంలో కూడా వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరిస్తూ ఒక్కొక్క అడుగు పైకెక్కుతున్న ఒక బ్రహ్మణి గారి గురించి మాట్లాడుతున్నాం. అదేవిధంగా క్యాన్సర్ హాస్పిటల్, బసవతారకం హాస్పిటల్ నుంచి ఎంతో మందికి సేవ చేస్తున్న బ్రహ్మణి గారి గురించి మాట్లాడుతున్నాం. ఆవిడ స్థాయి సమాజంలో సేవా కార్యక్రమాలతోనూ తన వ్యాపారాన్ని అభివృద్ధి చేస్తూ ఒక మహిళ ఎంత ఉన్నతంగా బ్రతకచ్చు అని చూపించిన నేపథ్యం ఆవిడదైతే, గుడ్డలిప్పుకుని లిటరల్లీ గొడ్డలిప్పుకుని అన్నీ చూపించుకుని ఇక్కడ దాకా వచ్చిన స్థాయి నీది. ఒకరి గురించి మాట్లాడుతున్నప్పుడు గతం తాలూకు నీ చరిత్ర గురించి ఆలోచించుకుని మాట్లాడాలి కదా. నువ్వు కూడా మాట్లాడేస్తుంటే ఈరోజు రాష్ట్రంలో మహిళలందరూ తమ తమ తాలూకా బోకు బాగోతం అంతా తెలిసిన ప్రతి మహిళ కూడా ఈరోజు ఇది కూడా బయటకు వచ్చి మాట్లాడుతుందిరా పతివ్రతలాగా అని చెప్పేసి అనుకోవాల్సిన పరిస్థితి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో మహిళలకు పట్టింది. ఇలాంటి బ్రోకర్దున్న రాజకీయాల్లో మంచోళ్ళున్నారా బాబు, ఈ పనికి మాలింది ఆ ప్లాట్ఫామ్లోకి వచ్చింది అని చెప్పేసి సిగ్గుపడుతున్నారు ఈరోజు ఆంధ్ర రాష్ట్రం మహిళలు. అది నీ స్థాయి. ఆ స్థాయిని గుర్తుపెట్టుకుని మాట్లాడు. ఏంటమ్మా ఏదో ప్రజల్ని భారీ మ్యాండేటరీ ఇచ్చినట్లు ఏదో బిల్డప్లు దొబ్బుతావేంది ఇక్కడికి వచ్చి, నాకు అర్థం కాదు. కెమెరా కనిపిస్తే ఏదో స్టార్ట్ యాక్షన్ అనగానే ఓ పూనకాలు వస్తాయా? నీ బతుకేంటి నగిరిలో? ఈరోజు ఇదే వైఎస్ఆర్సీపీ పార్టీ మండల అధ్యక్షులు తరిమి తరిమి కొడుతున్నారు కదా, ఏ మండలానికి పోయినా సిగ్గుండాలి. మనం ఏమన్నా పెద్ద మ్యాండేట్తో గెలిచామా? 2000 నుంచి 3000 మెజార్టీ అంతే, తిప్పి తిప్పి కొడితే. ఈసారి గెలువు చూద్దాం. ఎవడో అక్కర్లా, వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళని ఓడించడానికి సిద్ధంగా ఉన్నారు తమరు చేసిన అవినీతికి. ఇది నీ స్థాయి, ఇది నీ చరిత్ర. నీ చరిత్రను చిచ్చి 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 అసలు అట్లాంటి మహానుభావుల కడుపున పుట్టిన బిడ్డల్ని ఏదైతే బోనమ్మ కానీ లేకపోతే బ్రహ్మణి గారు కానీ నీ దయచేసి నీ కంపు బూతు నోరుతో దయచేసి ప్రస్తావించద్దమ్మా. నీ మలినం ఏమన్నా ఉంది అంటే ఆ పేరు బలికితే ఆ మలినం అంటుకుంటుందేమో అని మామూలు తెలుగు రాష్ట్రాల్లో పుట్టిన ఒక ఆడబిడ్డగా ఆ భయం మాకేస్తుంది. అది నీ బోకు చరిత్ర. ఇలాంటి బోకుదున్న రాజకీయాల్లో మేము ఉన్నందుకు సిగ్గుపడుతున్నాం అన్నమాట.
రోజా అక్క యాజ్ యూజువల్ మళ్ళీ మైక్ ముందర వచ్చి నోరు పారేసుకుంది. సంస్కారానికి దిగజారుతనానికి తేడా తెలియకుండా ఎలా అంటే అలా వాగేస్తా ఉంది. ఒక్కసారి దిగజారుడు రాజకీయాలు అంటే ఎలా ఉంటాయో, ప్యాకేజీ కోసం పార్టీలు మారే రాజకీయాలు ఎలా ఉంటాయో, పదవుల కోసం ఊడిగం చేసే రాజకీయాలు, భజన చేసే రాజకీయాలు ఎలా ఉంటాయో ఒకసారి చూపిస్తా. రోజక్క
ఆత్మీయ సోదరుడు, తెలుగు సింహం, అపర రాజకీయ మేధా దురంధరుడు, మన ప్రియతమ నాయకుడు మాన్యశ్రీ నారాసింహం, అపర రాజకీయ మేధా దురంధరుడు, పేదల పాలిటి పెన్నిది, తెలుగు వారి ఆత్మాభిమానాన్ని ప్రపంచ నలుదిశలా వ్యాపింపచేసిన కీర్తి వెలుగుల చంద్రుడు, జగత్ కన్నం మెచ్చిన ఆంధ్రుడు, తెలుగు సామ్రాజ్య వీర ధీర శూర రాజకీయ చక్రవర్తి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మన ప్రియతమ నాయకుడు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగు సైనికులు.
భజన, చంద్రబాబు నాయుడు గారికి భజన చేస్తూ
YS YS YS. ఆ డిమాండ్లు మరి మద్దతు పలికించుకోవాలనుకుంటే మరి ఈ పోలీసులు ఆ అవినీతి ముఖ్యమంత్రి గారికి మద్దతు తెలియజేసి అక్రమంగా.
చంద్రబాబు నాయుడు గారి పార్టీలో ఉంటా రాజశేఖర రెడ్డి గారిని అమ్మనా బూతులు తిట్టి అవినీతి ముఖ్యమంత్రి అని చంద్రబాబు నాయుడు గారు భజన చేసావు. అది వర్కౌట్ కాక మళ్ళీ రాజశేఖర రెడ్డి గారి దగ్గరికి వచ్చి ఐరన్ లెగ్ అనే మాటలు అనిపించుకుంటా ఆ పార్టీలోనే ఉంటూ చంద్రబాబు నాయుడు గారిని తిడుతూ జగన్మోహన్ రెడ్డి గారిని ప్రసన్నం చేసుకుని ఆయన దగ్గర భజన భజన చేసి చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ తిడతా ఇప్పుడు మంత్రి పదవి దాకా వచ్చాక దీన్ని అంటారు దిగజారు రాజకీయాలన్నా, ఊడిగమన్నా, ప్యాకేజీ రాజకీయాలన్నా, పదవి రాజకీయాలన్నా దీన్ని అంటారు. ప్రజా సంక్షేమం తప్ప ప్రజాశ్రేయస్సు కన్నా ప్యాకేజే మిన్నా రోజక్కకి అని తెలియజేసే సాక్ష్యాలు ఇవి. సంస్కారం అంటే ఎలా ఉంటుంది తెలుసా? ఒక శత్రువు మనల్ని తిట్టినాడని తెలిసినా వాడు ఎటువంటి వాడైనా మన ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు సాదరంగా ఆహ్వానించడం ఒక సంస్కారం ఉండే వ్యక్తి చేసే పని. మరొక విషయం, నేను సినీ ఇండస్ట్రీ మనిషిని, నేను సినీ ఇండస్ట్రీ ముద్దు బిడ్డని అంటావు. ఆహా అనే ఛానల్ ఎవరిది? అన్స్టాపబుల్ అనే షో ఏ ఛానల్లో వస్తుంది? ఆ ఛానల్ యొక్క ప్రొడ్యూసర్స్ ఎవరు? ఆ ఛానల్ ఎవరిది అని తెలుసుకుంటే అర్థమవుతుంది. అది అల్లు ఫ్యామిలీ వారిది. వాళ్ళు మెగా ఫ్యామిలీకి ఎంత బంధువులో నీకు తెలుసు. అలాగే ఈ ఛానల్లో అన్స్టాపబుల్ షోకి ఒక హోస్ట్గా మాత్రమే బాలకృష్ణ గారు ఉన్నారు. ఆ ఛానల్ అయింది కాదు, దానికి ఎవరైనా పోవచ్చు. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా పోవచ్చు, ఎందుకంటే బాలకృష్ణ గారి ఫ్యాన్ అంట కదా. కనుక తగ్గించుకుంటే మంచిది. ఇంకోటి, కపట ప్రేమ జన సైనికులు.